అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ఇరవయో భాగం. రచయిత శ్వేత సాయి గారు. అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తారు. రెడీ అయి ఉండు, బయటకు వెళ్ళాలి, కాల్ చేస్తాను అని ఆర్వీకి చెప్తాడు అర్జున్. అలాగే తల ఊపుతుంది. ఊపించాలు, వచ్చి కూర్చొని తిను అని మాలవిక గారు కసిరితే, అలాగే అత్తగారి పోస్ట్కి న్యాయం చేయడం లేదు మీరు అసలు అని ఆవిడనే చూస్తూ చైర్లో కూర్చుంటుంది ఆర్వి. సో నిన్ను రాచి రంపాలు పెట్టాలా అని ఆవిడ డ్రామాటిక్గా అడిగితే, అట్లీస్ట్ అత్తగా ఏదో ఒక ఆర్డర్ అయినా వెయ్యాలి కదా అని అల్లరిగా చెప్తుంది. ఆర్వీని చూసి అందరూ నవ్వేస్తే అర్జున్ మాలవిక గారికి కన్నుకొట్టి కానీ అనగానే మాలవిక గారు అయితే ఒక పెద్ద ఆర్డర్ వేస్తాను, ఖచ్చితంగా చేయాలి అంటే హా వెయిటింగ్ ఇక్కడ ఇవ్వండి తొందరగా. అదేంటని ఎగ్జైట్ అయిపోతూ ఆవిడ అడిగితే ఆవిడ బాగా ఆలోచించి ఒక నెలలోపు నాకు నెల తప్పాను అత్తయ్య అని చెప్పాలి అంటూ బాంబు పేలుస్తారు. అది విన్న ఆర్వి నోట్లో పెట్టుకున్న ఇడ్లీ ముక్క అలాగే ప్లేట్లో పడేస్తుంది. అర్జున్ నవ్వుకుంటాడు. అది చూసి ఆర్వి మెల్లగా తన తల దించితే, వావ్ మమ్మీ సూపర్, నువ్వు భలే మంచి మాట చెప్పావు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. వదిన ఇంకెందుకు లేట్ కానీ అంటుంది లాస్య నవ్వేస్తూ. ఏంటి కానిచ్చేది, అదేమైనా జొమాటో ఆర్డర్నా చేయటానికి, కాస్త మమ్మల్ని లైఫ్ ఎంజాయ్ చేయనివ్వండి అని చెప్తుంది ఆర్వి తెలివిగా. గట్టికురాలివే అని పద్మావతి గారు మెచ్చుకుంటారు. అలాగే నీ ఇష్టం, నేనేమి గయ్యాలని అత్తమ్మనేం కాదులే, ఇదొక్కటి చేయి చాలు నాకు అంటే తప్పకుండా టైం వస్తే అన్నీ వస్తాయి అత్తయ్య అని తెలివిగా సమాధానం చెప్తుంది ఆర్వి. ఆమె టిఫిన్ ఆపేస్తే తినుపిల్ల, టైం అడిగావు కదా, మేమే తొందర చేయంలే అని పద్మావతి గారు ఆటపట్టిస్తూ ఉంటే ఆర్వి కష్టంగా తినేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. వెనకే అర్జున్ కూడా వెళ్తాడు. అతను రాగానే ఏంటిదిరా మనకి పిల్లలేంటి, అసలు పెద్దవాళ్ళకి చాలా ఆశలే ఉంటాయి, నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి నువ్వు చాలా తప్పు చేసావు, ప్లీజ్ వినరా అని అంటే ఏం చేయాలి, నిన్ను వదిలేయాలా, అది ఈ జన్మకి జరగదు అని సీరియస్గా పైకి లేచి చెప్తాడు అర్జున్. అయితే అత్తయ్య అడిగింది కూడా జరగదు అని అంతే కోపంగా చెప్తుంది ఆర్వి. పని వాళ్ళతో పంపించిన టిఫిన్ ప్లేట్ని చూసి అర్జున్ కాస్త సైలెంట్ అయ్యేసరికి ఆర్వి కూడా అసలు కూల్గా తిందు, కిందకి సరిగా తినలేదు రా అని అంటూ పిలుస్తుంది. నాకొద్దు అని ఒక పక్కకి తిరిగి కోపంగా కూర్చొని ఉంటే నా బంగారం కదా కాస్త తిను, నైట్ కూడా సరిగ్గా తినలేదురా ప్లీజ్ అని బ్రతిమలాడితే కోపం క్షణంలో కరిగిపోయి అతన్ని చూసి నోరు తెరుస్తుంది. ఆమెకు తినిపించి వెళ్ళిపోతాడు. రెడీ అయి ఉండు, బయటికి వెళ్ళాలి అని ఆమె ఆఫీస్కి చెప్పి వెళ్ళిపోతాడు.
రెడీ అయి ఉండు, బయటికి వెళ్ళాలని ఆమె ఆఫీస్కి చెప్పేసి వెళ్తాడు అర్జున్. అతను వెళ్ళగానే ఆర్వి స్పీడ్గా రెడీ అయ్యి కిందకి వెళ్ళి సారీ అత్తయ్య, ఇందాక మిమ్మల్ని బాధ పెట్టాను అని అనగానే ఆర్వి ఎలా జరిగినా మీ పెళ్ళి అయిపోయింది, అది మీరిద్దరూ ఒప్పుకోవాలి, ఇక పైన నీ ఇష్టం అని ఆవిడ సైలెంట్గా కూర్చుంటే కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ ప్లేట్ తెచ్చి అది తీసుకుని ఆవిడకి తనే తినిపించబోతే ఇంత ముద్దుగా ఉండి నన్ను కేర్ చేస్తున్న కోడలికి నేనేం రిస్ట్రిక్ట్ చేస్తాను చెప్పు అని మాలవిక గారు అంటూ ఉంటే సరే ముందు మీరు టిఫిన్ తినండి అని చెప్పి తినిపిస్తుంది. నా కొడుకు అంటే నీకు ఇష్టం లేదా అని అడుగుతారు. అత్తయ్య అన్ని విషయాలు మీకు తెలిసి కూడా ఇలా అడిగితే ఎలా చెప్పండి అని ఆర్వి దిగులుగా తలదించి చెప్తుంది. అన్ని విషయాలు నాకు తెలుసు, అలాగే ఇంకొక విషయం కూడా నాకు తెలుసు అని ఆవిడ చెప్పగానే ఏంటి అని భయంగా అడుగుతుంది. నువ్వు అర్జున్ని ప్రేమిస్తున్నావని. ఏంటి అని పైకి లేస్తుంది. అర్జున్ అంటే నీకు పిచ్చి ప్రేమ అని నాకు బాగా తెలుసు అనగానే అయ్యో అదేమీ లేదత్తయ్య అని వెనక్కి తిరుగుతుంది ఆర్వి. ఆమె వైపు వెళ్ళి నిజంగా ప్రేమించటం లేదా అని అడుగుతారు. లేదని గట్టిగా చెప్తుంది. సరే అయితే ఒక నాలుగు రోజులు అర్జున్ పనులు ఏమీ చేయకు, తనకి దూరంగా ఉండు, తన విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోకూడదు, మీ గదిలో మీ ఇష్టం అంటుంటే ఆవిడ ఆవిడ మాటల్ని ఆపేస్తూ పోనీ నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అంటే కోపంగా చూస్తుంది ఆవిడ. సరే సరే ఉంటాను, మీరు చెప్పినట్టు దూరంగానే ఉంటానని చెప్తుంది. అయినా మీకు నేను అర్జున్ ఇష్టపడ్డానని ఎవరు చెప్పారని ఆరాధిస్తుంది. ప్రేమని చూడలేనంత గుడ్డిదాన్నేం కాదు ఆర్వి, అయినా నువ్వు గెలుస్తాను అంటున్నావు కదా, నేను చెప్పినట్టే చేస్తే నువ్వు అడిగినట్టు నేను చేస్తాను అని అంటారు. అంటే అర్జున్కి వేరే పెళ్లి చేస్తారా అని ఆత్రంగా అడుగుతుంది ఆర్వి అని ఎర్రటి కళ్ళతో కోపంగా చూస్తారు. ముందు గెలు, అప్పుడు చూద్దామని అంటారు. అలాగే తప్పకుండా గెలుస్తానని చెప్పి అత్తయ్య చిన్న పని ఉంది, నేను బయటకు వెళ్ళి వస్తానని చెప్తుంది. అవునా, కానీ అర్జున్ ఎక్కడికో రమ్మన్నాడు కదా అని అంటే ఈలోపు వెళ్ళొచ్చేస్తాను అత్తయ్య, అర్జున్ కాల్ చేస్తే నేను అటు వెళ్తానని చెప్పి ఆవిడ ఇష్టం మేరకు డ్రైవర్ని తీసుకుని వెళ్తుంది ఆర్వి. ఆర్వి వెళ్ళాక మాలవిక గారు తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆర్వి కార్లో వితికా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. రామ్మ ఆర్వి అని వితికా వాళ్ళ అమ్మగారు సరళ గారు లోపలికి పిలిచి కూర్చోమని చెప్తారు. వితిక కొత్త ఆఫీస్లో జాయిన్ అవ్వడానికి అన్నీ సెట్ చేసుకోవాలని ఇప్పుడే బయటకు వెళ్ళింది అమ్మ అని చెప్తారు ఆవిడ. తను లేదని తెలిసాకే వచ్చాను ఆంటీ అని అంకుల్తో మాట్లాడాలని లోపలికి వెళ్తుంది. ఇద్దరు ఆయన రూమ్కి వెళ్తారు. వితిక గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటల్లో ఉండగా అర్జున్ నుంచి కాల్ వస్తే అది లిఫ్ట్ చేసిన ఆర్వి, నేను కాల్ చేస్తాను, అప్పుడు అక్కడికి రా, డ్రైవర్ని తీసుకొని కారులో వచ్చేయి, అడ్రస్ అక్కడికి వెళ్ళాక సెండ్ చేస్తానని చెప్తాడు. అలాగే అర్జున్, నేను బయటున్నాను, నువ్వు అడ్రస్ షేర్ చేయి వస్తానని కాల్ కట్ చేస్తుంది. ఒక పది నిమిషాలకి ఆర్వి మొబైల్కి ఒక లొకేషన్ వస్తుంది. అది ఓపెన్ చేసి చూస్తే అది మోహన్ గారి ఇల్లు అవడంతో ఒక్కసారిగా పైకి లేచి, అంకుల్ అర్జున్ ఇక్కడికే వచ్చాడు, అయ్యో ఇప్పుడు ఎలా, నేను బయటకు వెళ్ళాలని కంగారు పడుతూ ఉంటే అప్పటికే మోగుతూ ఉన్న కాలింగ్ బెల్కి టెన్షన్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది ఆర్వీకి. అమ్మా నువ్వేమీ కంగారు పడకు అని డోర్ తీస్తాడు ఆయన. అర్జున్, ఆదర్శ్, వితికాలని అక్కడ తీసుకొని వస్తాడు లోపలికి. ఎదురుగా ఉన్న ఆర్వీని వాళ్ళు ముగ్గురు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆర్వి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు అర్జున్. ఆమె పక్కకు వచ్చి నిలబడి అడిగితే అది వితిక కోసమే నేను ఇక్కడికి వచ్చాను అంటుంది. అదేంటి ఆర్వి, మరి ఇందాక నువ్వు కాల్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నాను అని చెప్పలేదే నాకు అని విసుగ్గా అడుగుతాడు అర్జున్. అదే మళ్ళీ వచ్చేసావు కదా అని నేను ఇటు వచ్చానంటూ కవర్ చేస్తుంది. అది అబద్ధమని అందరికి అర్థమవుతుంది. ఏదో మాట్లాడాలని ఉంది ఆర్వి, అది అర్జున్కి అర్థం కాలేదు. తర్వాత అడగాలని ఆగిపోతాడు. రండి కూర్చోండి అని సరళగారు చెప్తే అందరూ హాల్లోనే సెటిల్ అవుతారు. ఏంటి బాబు ఏదో మాట్లాడాలి అన్నారని అడిగితే అది వితిక ఇంకా ఆదర్శ్ లవ్ చేసుకున్నారు అంకుల్, వాళ్ళ ప్రేమని మీరు ఒప్పుకోమని మిమ్మల్ని అడగాలనే వచ్చాను అని అర్జున్ మోహన్ గారితో చెప్తాడు. అంకుల్ ఆదర్శ్ చాలా మంచివాడు, తనకి వితికని బాగా చూసుకుంటాడు అని అర్జున్ చెప్పుకొని పోతూ ఉంటే ఆయన కాస్త కోపంగా మారి ఇది అంతా చిన్న విషయం కాదు అర్జున్ అని చెప్తారు. అయినా చదువుకుంటామని కాలేజ్కి పంపితే ఇలా ఇదా నువ్వు చేస్తున్న పనిని వితికని సరళగా అరుస్తారు. ఆర్వి వెళ్ళి ఆంటీ ఊరుకోండని బాధగా చెప్తుంది. ఏంటి ఆర్వి, నువ్వెప్పుడు మీ అమ్మ వాళ్ళ మాటే వింటావు కదా, మరి ఇది మాత్రం దేనికి, మా మాటని అస్సలు వినదని బాధపడతారు ఆవిడ. అన్నీ సొంత నిర్ణయాలు తీసుకొని ఇప్పుడు ఇలా పెళ్ళి అనేది కూడా మాకు చెప్పకుండానే చేసుకోవాలని అనుకుంటున్నావా ఏంటి, అలా అని ఏదో చేస్తే ఎలా చెప్పు అని సరళగారు అంటూ ఉంటే, బాబు ఏ తండ్రి అయినా కూడా తన కూతుర్ని ఒక మంచి ఫ్యామిలీ ఉన్న వాళ్ళ ఇంటికే పంపాలని అనుకుంటారు కదా, మరి కానీ మీలాగా ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటే వాళ్ళకి ఇచ్చి చేసే వాడిని కానీ ఈ ఆదర్శ్కి ఎవరూ లేరు, కనీసం తన ఫ్యామిలీ గురించి కూడా ఏమీ తెలియదు, నేను ఎలా నా కూతుర్ని ఇస్తాను చెప్పు అని అడుగుతారు మోహన్ గారు. అయ్యో అంకుల్, తన డీటెయిల్స్ అన్నీ మీకు తెలుసుకుని వాళ్ళ ఫ్యామిలీ లిస్ట్ చేస్తాను, త్వరలోనే దొరుకుతారంటాడు అర్జున్. అప్పటిదాకా ఆ విషయం తెలియని అందరూ షాక్ అయ్యి అర్జున్ని చూస్తారు. నీకు ఉన్న కేరింగ్ కూడా అతనికి లేదు, ఎలా నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అర్జున్ అని మోహన్ గారు అడిగితే, అంకుల్ ఇదేంటి పేరెంట్స్ అన్నారు, వెతుకుతున్నాం కదా, మేమిద్దరము మంచి వాళ్ళమని ఇదివరకే అన్నారు కదా మీరు, ఇప్పుడు పెళ్ళి అంటే కాదని ఎలా అంటారు, ఇప్పటికి మీరు చెడ్డవాళ్ళని నేను అనడం లేదు అర్జున్, కానీ నీకులాగా ఆదర్శకి బాధ్యతలు ఉండవు, తన కోసమే తను ఆలోచించడు, నా కూతుర్ని ఎలా చూస్తాడు అని క్వశ్చన్ చేస్తున్నాను, మీరు ఆదర్శ్ని అవమానిస్తున్నారు అంకుల్, కావాలని అరుస్తున్నారు అని అంటుంది వితిక. వితిక నీకేం తెలియదు, నువ్వు ఊరుకో, నాన్న చెప్తున్నారు కదా అని సరళ గారు చెప్తూ వెనక్కి లాగుతూ ఉంటే ఆర్వి కూడా వితికని ఆపుతుంది. లే వదులు, నువ్వేం చేస్తావు, ఏదో చేసుంటావు నువ్వే, మా కన్నా ముందు ఇక్కడికి వచ్చి నాన్నతో నువ్వే ఏదో చెప్పుంటావు కదా ఆదర్శ్ని వదలాలని, లేక ఇదంతా చేసావు నువ్వు అని అంటూ ఆర్వి మీద అరుస్తూ ఉంటుంది వితిక. అయ్యో నేనేమీ చెయ్యలేదు వితిక అని ఆర్వి అంటూ ఉంటే, మరి ఎందుకు మాకు తెలియకుండా నువ్వు ముందుగానే ఇక్కడికి వచ్చావు, నేను అస్సలు నమ్మను అని ఆర్వి చేతిని నెడుతుంది. అంకుల్ వద్దు ఏమీ అనకండి ఆర్వి ఆపితే, నాకు తెలుసు అంతా నువ్వే చేసావు, ఇదంతా కావాలని అని ఏడుస్తుంది. అలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది వితిక. అర్జున్ ఆదర్శ్ వెంటనే వెళ్ళి ఆమెను పట్టుకుంటారు. ఆదర్శ్ వచ్చాక అర్జున్ వదిలేస్తాడు. ఆర్వి అలాగే చూస్తూ ఉంటుంది. ఆర్వి అర్జున్ చూసి బాధపడుతూ అతని చేయి పట్టుకోబోతే అతను నెట్టేస్తాడు. అర్జున్ కూడా వితికలాగే ఆలోచిస్తున్నాడు అనిపించి సైలెంట్ అయిపోతుంది ఆర్వి.
ఇప్పుడు కాదు తర్వాత ఈ పెళ్లి గురించి మాట్లాడుకుందాం అనుకుంటారు అందరూ. తన హెల్త్ డిస్టర్బ్ అవుతుందని ఆదర్శ్ సోఫాలో కూర్చోబెట్టి చెప్తాడు. అలాగే అని అందరూ సైలెంట్ అవుతారు. వితిక మొహం మీద నీళ్లు చల్లితే లేస్తుంది. చాలా నీరసంగా కనిపిస్తుంది. వితిక ఇప్పుడు వీటి గురించి వదిలే, తర్వాత ఆలోచిద్దాం, అర్థమైందా అని వాళ్ళ నాన్నగారు చెప్పడంతో సరే అని తల ఊపి సైలెంట్ అయిపోతుంది వితిక. అందరూ వెళ్తామని వితికకి జాగ్రత్తలు చెప్పి బయలుదేరుతారు. బయటకు వెళ్ళిన ముగ్గురు కూడా కార్లో కూర్చోకపోతే ముందుకు వెళ్తే ఆర్వి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని ఆదర్శ్ కోపంగా అడుగుతాడు ఆమెను. చెప్పాను కదరా వితిక కోసమే వచ్చాను అని ఆమె వైపు చిరాగ్గా చూసి ఏమోలే మాకు రాసిలేదేమో అని విరక్తిగా చెప్పి అందరికీ నేను అనాథ అనే క్వాలిఫికేషన్ అడ్డా అయిపోయింది కదా, ఇక నుండి నేను ఎవరికీ ఏమీ కాను అని అక్కడ ఉన్న తన బైక్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆదర్శ్ ఆదర్శ్ అని పిలుస్తున్నా వినకుండా వేగంగా వెళ్ళిపోతాడు. అర్జున్ చేయి పట్టుకుంటే అది వదిలేసి ఇంటికి వెళ్ళు, లేదా ఇంకెక్కడికైనా ఏదైనా సీక్రెట్ పనిలో ఉంటే అది చూసుకొని కూడా ఇంటికి వెళ్ళు అని అర్జున్ కూడా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఆమె తనొచ్చిన కారులో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళ పేరెంట్స్ రూమ్లో కూర్చొని ఏంటిది నాన్న నీకు అన్నీ తెలుసు కదా, మా అందరి లైఫ్ ఎలాగోలా సెట్ అయ్యేలా చేయి, వితికని సెట్ అయ్యేలా చూడు అని అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన అర్జున్ ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అతను వెళ్ళిన అరగంటకి ఇంటికి వెళ్తుంది ఆర్వి. అందరూ డిన్నర్కి కూర్చుంటే విషయం ఏమీ తెలియని మాలవిక గారు అర్జున్ వస్తూనే ఆర్వీని కూడా తీసుకొని రావచ్చు కదా, వేరువేరుగా మీరు ఎందుకు వచ్చారు అని అంటారు ఆవిడ. అది విననట్టు తను తింటూ ఉంటే ఆర్వి సైలెంట్గా ఉంటుంది. లాస్య వచ్చి పలకరించిన ఆమె ఏమీ మాట్లాడదు. అక్కడ ఉండటం ఇష్టం లేదని అర్జున్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే అర్జున్ ఏమైందిరా నువ్వు తినకుండా ఆపేసి వెళ్ళిపోతున్నావు, తినేసి వెళ్ళు అని అనగానే ఆకలి లేదమ్మా నాకు చచ్చిపోయింది అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అర్జున్. ఆర్వి ఏమైంది అని అడిగితే మామయ్య వచ్చారు, ముందు తినండి తర్వాత చెప్తాను అని ఆమె తినేది కూడా ఆపేసి అందరికీ వడ్డిస్తుంది. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళిపోతారు. కూర్చో అని ఆర్వీని కూర్చోపెట్టి ఆవిడ వడ్డించబోతే వద్దత్తయ్యా అని లేస్తుంది. ఇప్పుడు చెప్పు ఏమైందనగానే ప్రేమ అంటే ఏంటత్తయ్యా అని అడుగుతుంది. ఇదేం క్వశ్చన్ ఆర్వి అని అనగానే కోపం, బాధ, ఆవేశం, టెన్షన్స్, బాధ్యతలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఎదుటివారిని మనం అర్థం చేసుకోవడం, జాగ్రత్తగా చూసుకోవడమే కదా. నాకంతా ప్రేమ మీ అబ్బాయి మీద ఉందా లేదా అనే దానికన్నా అతనికి నా మీద ఆ ప్రేమ లేదని మీకు ప్రూఫ్ చేస్తాను, ఒక నాలుగు రోజుల్లో చూడండి అంటూనే ఫుడ్ని ప్లేట్లో పెట్టి మీ అబ్బాయికి మీరు పెడితే తినకుండా అసలు ఉండడు, వెళ్ళి ఏమైందో కనుక్కోండి, అలాగే అతను ఏం చేయాలో కూడా మీరే చెప్పరండి, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, అదేంటో ఆలోచించలేని పర్సన్ కాదు అర్జున్, అతను ఏదనుకున్నా చేయగలడు, నా మీద కోపంతో ఉన్నాడు, అది పోవాలని నేను అనుకోవడం లేదు, అది ఉన్నా అతను హ్యాపీగానే ఉంటే నాకు అదే చాలు అని ఆ ప్లేట్ ఆవిడకిచ్చి వెళ్ళిపోతుంది. హాయ్ లాస్య గారు, ఈరోజు నేను నీ రూమ్లో పడుకోవచ్చా అని ఆర్వి అడిగితే వదిన ఏమైంది అదేంటి అని అంటుంది. నీకు తెలియదు, అప్పుడప్పుడు ఇలా హస్బెండ్కి దూరంగా ఉండి అవాయిడ్ చేస్తే బాగా క్లోజ్ అవుతారు అని ఆర్వి చెప్తే ఒక చిన్న స్మైల్ ఇచ్చి సరే పడుకో వదిన అని అని లాస్య అంటుంది. లక్షల ఆలోచనలతోని ఆర్వి కళ్ళు మూసుకొని పడుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి నిజంగానే ఆర్వి వితిక ఆదర్శల పెళ్లి జరగకుండా వాళ్ళ నాన్నగారితో మాట్లాడిందా? అర్జున్ కూడా వాళ్ళలాగానే తనని అపార్థం చేసుకున్నాడా? మరి అర్జున్ కోపాన్ని ఆర్వి పోగొడుతుందా? లేక ఆర్వి అన్నట్టుగానే అర్జున్ ఇంకా వితికని ప్రేమిస్తున్నాడని వాళ్ళ అమ్మగారితో ఛాలెంజ్ చేసినట్టు ప్రూవ్ చేస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.